శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని సాయి నగర్ వెస్ట్ లో శివరాజుగౌడ్ సహకారంతో వజ్రా టీం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. గణేష్ మండపంలో ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమానికి ఈ రోజు ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై జగద్గిరిగుట్ట సిఐ కె నరసింహ, డిఐ నరేందర్ రెడ్డిలతో కలిసి గణేష్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వినాయక కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కాలనీవాసులకు, కమిటీ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ గణనాథుని చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, పోషెట్టి గౌడ్, రమేష్, సంతోష్ బిరాదర్, ఉమేష్, ప్రవీణ్, వెంకటేష్, భక్తులు, వినాయక కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే. మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట కోలాటంగా ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం. ఆ ఎండి ఎన్నెల్లో ఎండి కొండల్లో నీ తల్లి ఒడిలోన గారంగా పెరిగి మా ఊరి సందుల్లో మైకు సప్పుల్లో సిందేసి ఆడవే కొలిచే భక్తుల్లో ఎలుక రథమెక్కుతావెలా ఏనుగు రూపమున్న నువ్వలా గౌరమ్మ పురుడు పోయగా గంగమ్మ ఒడి చేరుతాములే. రంగు రంగులెగురుతుంటే మొదలయ్యే నీ ఊరేగింపే సిన్న పెద్ద సిందేస్తుంటే సామి ఎవరాపే. హర వీర నమ శివాయని ఖడ్గాలే కంఠం విప్పే, అది వింటే పరమేశ్వరుడే మాతో పాదం కదిపే.
నీ వెంట దారంతా పువ్వుల వానే కురిసే భక్తంట.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. లంబోదర లంబోదర.
గత 19 సంవత్సరాల నుంచి వినాయకుడు పెట్టడం అవుతుంది. పిల్లలంతా ప్రతి ఏడాది కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి అయింది. ఈ ఏడాది కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి అయ్యి అన్నదాన కార్యక్రమం సమాప్తమైంది. వజ్రా టీం నుంచి బాగా పిల్లలంతా ప్రోత్సహిస్తున్నారు.
హాయ్ అండి, నా పేరు పద్మావతి. ఇక్కడ ఆల్విన్ కాలనీ దగ్గర వెస్ట్ సాయినగర్ కాలనీలో వినాయక చవితి బాగా చేసుకుంటాము. 19 ఏళ్ల సంవత్సరం నుంచి ఇక్కడ చేస్తున్నారు బాగా. లేడీస్ అంతా మంచిగా గ్యాదరింగ్ అవుతారు, మంచి కలిసి ఉంటారు, మంచి కుంకుమ పూజలు చేసుకుంటారు, అన్ని బాగా జరుగుతాయి. దేవుడికి కోలాటము అన్ని వేస్తారు. వాళ్ళ మా మాస్టర్ వచ్చేసి గణేష్ మాస్టర్. వీళ్ళంతా కోలాటం వేసుకుంటాం, మంచి కుంకుమ పూజ చేసుకుంటాం, అన్నదానం అంతా కలిసి ఉంటాము. గణపతి పూజ వల్ల మాకంతా మంచిగా జరుగుతుంది. మేమంతా యూనిటీగా ఉంటాము.
మాది వజ్రా టీం, వెస్ట్ సాయి నగర్ కాలనీలో ఉంది. అందరూ ఇక్కడ ఆడవాళ్ళందరూ కలిసి గణేశునికి 9 రోజులు పండగగా జరుపుకుంటాం. రోజు ఒకరు ప్రసాదం చేస్తూ, అందరూ ఆడవాళ్ళు రోజు ఒకరు చేస్తూ కోలాటం ఆడుతూ కుంకుమ పూజ, శుక్రవారం రోజు కుంకుమ పూజ చేసుకుంటూ అందరూ గణేశుడికి కలిసిమెలిసి అందరూ ప్రసాదం చేసుకుంటూ కలిసిమెలిసి ఉంటాము. రోజు ఒక రకంగా కోలాటం ఆడుతూ దేవుడికి అన్ని రకాల నైవేద్యాలు సమర్పించుకుంటాము. ఈ రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ఆడవాళ్ళందరూ కలిసి పాల్గొన్నారు. పిల్లలు కూడా, వజ్రా టీం పిల్లలు అందరూ కలిసిమెలిసి చేస్తున్నారు. Thank you.